హర హర్ మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ. హాయ్ అండి, నేను మీ కాశీ గణేష్. ప్రజెంట్ వచ్చేసి యాభై కేజీల చికెను, ఎనభై కేజీల బిర్యానీ, అంటే మన బగారా రైస్ అన్నమాట. బగారా రైసు చాలా చాలా అంటే ఇక్కడ చాలామంది అంటే దగ్గర దగ్గర రెండు వందల మూడు వందల మంది తినే అంత మొత్తం అంతా కూడా మన పిల్లగాళ్ళు తయారు చేయడం జరిగిందనమాట. రాహుల్ బాబా ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నదానం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా రాహుల్ బాబా గారు అసలు వాస్తవంగా యాటని మంచి ఒక పొట్టేలుని తీసుకొని ఈ యొక్క భైరవాష్టమి రోజు రాహుల్ బాబా గారు అందరికీ పెడతారు. అయితే వైజాగ్ నుంచి ఆది శేఖర్ గారు వచ్చేసి ఈ యొక్క అన్నదానం అనేది జరిపిస్తూ ఉన్నాడు అనమాట ఈరోజు. ఎందుకనంటే అతనికి ఏదో కోరిక ఉంది, అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం కోసమో దేనికో ఇలా అన్నదానం చేయడం వల్ల మనకి మంచి జరుగుతుందని చెప్పేసి అని. కా అది కూడా కాశీలో చేయడం అనేది చాలా గొప్పతనం అండి. చాలామంది వస్తుంటారు, వెళ్తుంటారు. మన ఇంటికాడ మనం వంద మందికి మనం భోజనం పెట్టింది ఒక ఎత్తు అయితే, అదే కాశీలో మీరు వంద మందికి మీరు భోజనం పెట్టింది అయితే కనీసంలో కనీసం ఒక పది లక్షల మందికి పెట్టినంత పుణ్యఫలం అనేది ఈ కాశీ క్షేత్రంలోనే మాత్రం జరుగుతుందండి. కాబట్టి మీరు కాశీ క్షేత్రానికి వచ్చినప్పుడు అన్నదానం అనేది చేయించండి, చాలా మంచిది. ఆ తర్వాత నెక్స్ట్ ఇగో ఇగో బోటు చూడండి, బోటు వెళ్తుంది. ఈ బోట్ వచ్చేసి ఒకరోజు మనం బుక్ చేసుకుంటే డెబ్బై వేల రూపాయలు ఈ బోటుకు పడుతుందండి. అయితే క్యాజువల్గా మీరు ఆన్లైన్లో చేసుకున్నట్లయితే హల్కా అని చెప్పేసి అని ఉంటుంది, పదిహేను వందలు థౌజండ్ రూపీస్ పడుతుంది అనమాట. లేదనంటే బజడా, ఇగో ఈ పక్క మీద తిరుగుతున్నాయి చూడండి బజడాలు. ఈ బజడాలు మొత్తం కూడా క్యాజువల్గా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అట్లా కాస్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలామంది మన తెలుగు వాళ్ళు వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు, గణేష్ గారు బోట్ ఎంత తీసుకుంటారు, మా ఘోరంగా తీసుకుంటున్నారండి, బాగా బాధిస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి మీరు కాశీకి వచ్చినప్పుడు మీరు గ్రూప్లో వేరే ఉంటుంది, ఆ తర్వాత సపరేట్ పోవాలనుకుంటే వేరే ఉంటుందండి. దీంట్లో కూడా ఇప్పుడు పోతున్న క్రూజ్లో కూడా కనీసం థౌజండ్ రూపీస్ ఒక పర్ హెడ్ కాస్ట్ చేస్తారు. ఇగో రెడీ అయిపోయింది, భోజనం రెడీ అయిపోయిందండి. ఇగో మా మా అంతా కాశీ గణేష్ చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో మన అంతా పిల్లలంతా చేస్తున్నారు, అంతా రెడీ చేస్తున్నారు భోజనానికి. ఈయన వచ్చేసి రాహుల్ బాబా అంటారండి. అయితే వాస్తవంగా ఏంటంటే మా అందరు మన తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇతన్ని భైరవ్ బాబా అని చెప్పేసి అని పిలుస్తుంటారు. ఈయన ఇప్పుడు దగ్గర దగ్గర కాశీ క్షేత్రంలో చాలా ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి కూడా ఇక్కడనే ఉంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా అన్నదానం చేస్తూ ఉంటారన్నమాట మా గురువుగారు. చూడండి ఇక్కడ కాశీ క్షేత్రంలో హరిశ్చంద్ర ఘాట్లు అంటే మీరు ముప్పై మూడు వేల కోట్ల శివలింగాలు వేరు, ఈ యొక్క కాశీ క్షేత్రంలో ఈ శివలింగం వేరండి. ఎందుకంటే రుద్ర రూపం అనమాట. సాక్షాత్తు హరిశ్చంద్ర మహారాజు ప్రతిష్ఠించిన శివలింగం అనమాట. ఈ శివలింగానికి వచ్చేసి రుద్రరూపం కాబట్టి ఇక్కడ మందు మాంసం రెండు ఎక్కిస్తారనమాట. మీరు తప్పుగా అనుకోవద్దండి, కాశీలో చికెన్ తింటారా మటన్ తింటారా అని చెప్పేసి అని అనుకోవద్దు. ఎందుకనంటే ఈ యొక్క మీరు అసలు కాశీలో ఏ పెళ్లి జరిగినా కూడా, ఏ పేరెంటం జరిగినా కూడా ఫస్ట్ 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 భోజనం ఈయన హరిశ్చంద్ర మహారాజు గారు. ఇది ఏదైతే హరి బాబా శ్మశాన్ బాబా ఉన్నాడో శ్మశాన్ బాబా దగ్గరికి వచ్చి ఇక్కడ ప్లేటు పెట్టి ఆ తర్వాత పెళ్లి కొడుకు టోపీ పెట్టిన తర్వాతనే అక్కడ మొత్తం అంతా ఈ తతంగం అంతా జరుగుతుందన్నమాట. మహాదేవ్ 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 హర హర మహాదేవ్ శంభో శంకర శంభో శంకర. అయితే పెళ్ళి పేరెంటాలు ఏ జరిగినా కూడా కంపల్సరీ ఎవరైనా సరే ఈ హరిశ్చంద్ర ఘాట్కి బాబా దగ్గరికి రావాల్సిందే. చూడండి ఈరోజు హోమాలు అవి ఇవి అన్నీ చేసుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము కాళీమాత, హరిశ్చంద్ర ఘాట్లో కాళీమాత అండి. కాశీకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోండి. ఎందుకంటే కాళీమాత ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క శక్తితో ఉంటుందన్నమాట. మీరు కాశీకి వచ్చినప్పుడు చాలా మిస్ అయిపోతుంటారు కొన్ని కొన్ని టెంపుల్స్. నాది గెస్ట్ హౌస్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మన Kashi Ganesh forty six YouTube channel మీరు ఫాలో కండి. ఫాలో అయితే మీకు అప్డేట్స్ అనేది మోర్ అప్డేట్స్ అనేది మీకు అందులో ఇస్తూ ఉంటాను నేను. అయితే మీరు చూడండి, అమ్మవారికి కూడా ఇక్కడ మందు ఎక్కుతుందన్నమాట. కాళీమాతకి కంపల్సరీగా మేము ఎప్పుడైనా సరే ఫస్ట్ మందు పోస్తుంటాము. చూడండి, చికెను మటను చేపలు ఈ హరిశ్చంద్ర ఘాట్లో కంపల్సరీ ఇవన్నీ ఎక్కుతాయండి. ఇక్కడ మరి ఎక్కడా కూడా ఉండదు. చూడండి మా మా కా మా కాశీ గణేష్ చారిటబుల్ ట్రస్ట్ మా స్టాఫ్ మొత్తం చూడండి ఎలా వడ్డిస్తున్నారు. ఎక్కడ అన్నదానం అయినా కంపల్సరీ మేమైతే ఉంటామండి. ఎందుకనంటే అన్నదానానికి మించింది ఇంకొకటి లేదు. అన్నదానం చేస్తే ఆ భగవంతుడు మనకి ఏదో రూపంలో ఏదో రకంగా మనని ఎప్పుడు కాపాడుతూ ఉంటాడు. అది మనం కాపాడేది కూడా మనకు కరెక్ట్ చూపిస్తూ ఉంటాడు. అరే బాబు నేను ఉన్నారా నేను పక్కన అని చెప్పేసి అని. కాలభైరవుడు అయితే మరీగా ఈ కాశీ క్షేత్రంలో కాలభైరవుడు కంపల్సరీగా అరచేతిలో పెట్టుకుంటాడు అనమాట. అంటే మీరు కాశీకి రావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ కాలభైరవ ఆజ్ఞ ఉంటేనే ఇక్కడ కాశీకి వస్తారు. చాలామంది చూడండి, అరే కాశీకి పోదామా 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 అని చెప్పేసి అని ఆ నస్తికలు వస్తాయన్నమాట. అర్థమైందా? అందరు రాలేరు కాశీకి. కాశీకి రావాలంటే కొన్ని కోట్ల పుణ్యఫలం ఉండాలి. ఎన్ని లక్షలున్నా ఎన్ని కోట్లున్నా అన్నీ దండగండి. కాశీకి రావాలంటే ఆ కాలభైరవుని ఆజ్ఞ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. పిల్లగాళ్ళు మొమాట పడుతుర్రు, సిగ్గుపడుతుర్రు. చూడండి పెద్దమ్మ గట్టిగా మంచిగా, పెద్దమ్మ ఆల్రెడీ మందు ఒక పైన భైరవునికి సగం పైన మేము ఆరబోస్తాము, శివునికి ఆరబోసిన సగం ఇగో మా పెద్దమ్మకి ఇస్తాం. చూడండి, ఓహో పెద్దమ్మ నవ్వుతుంది, బేవ్ అంటుంది. హరిశ్చంద్ర గారు భలే కామెడీ ఉంటుందండి నైట్ పూట వెళ్తే మాత్రం. ఒకసారి వెళ్ళి చూడండి, మీరు దగ్గరుండి చూడండి, మంచి మంచి దృశ్యాలు మీకు కనబడుతూ ఉంటాయి.
ఈ గుడి కూడా భైరవుని టెంపుల్ అనమాట. భైరవునికి ఇక్కడ ఇక్కడ కూడా అన్నం పెడదానికి వచ్చామన్నమాట. చూడండి, ఇక్కడ ఒక ఐదు ప్లేసులు ఉంటాయి అన్నమాట. ఫస్ట్ కినారం బాబా, ఆ తర్వాత ఫస్ట్ శ్మశాన్ బాబా, ఆ తర్వాత కినారం బాబా, ఆ తర్వాత ఇప్పుడు భైరవుడు, ఈయన భైరవ టెంపుల్ అనమాట. భైరవ టెంపుల్లో సింగార్ అనమాట ఈరోజు, ఎందుకంటే భైరవాష్టమి చేయబట్టికి. చూడండి, మందు కామన్ అండి. కాశీ అంటేనే మత్తు, ఒకటి గట్టి గుర్తుపెట్టుకోండి, కాశీ అంటేనే మత్తు. చాలామంది చూడండి కాశీకి వచ్చిన వాళ్ళు అసలు వెళ్దామంటే వెళ్ళబుద్ధి కదా అసలు, అంత మత్తు అనమాట. అందుకోసమే నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి కాశీలోనే ఉండిపోయాను. ఇతను వచ్చేసి ఆదిశేఖర్ గారండి. మంచిగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా భోజనం పెట్టారు ఇక్కడ కాశీక్షేత్రంలో. మీరు కూడా అన్నదానం చేయాలనుకుంటే నాకు కాల్ చేయండి. నాకు కాల్ చేసి మీకు అంటే నచ్చిన రోజు, అంటే మీ పిల్లల బర్త్డే కావచ్చు, లేదని అంటే పితృ కార్యాలని, అంటే పితృల ఆత్మశాంతి కోసం పలానా రోజు నాన్నగారి పేరు మీద, అమ్మగారి పేరు మీద, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మంచి మంచి శుభకార్యాలు, అంటే మీకు ఎప్పుడైతే చేయాలని అనిపిస్తుందో అన్నదానం, ఒక్కసారి నాకు Kashi Ganesh forty six YouTube channel ఒకసారి చూడండి. ఆ కింద నా నెంబర్స్ ఉంటాయి, ఒకసారి కాల్ చేయండి. పెద్దమ్మకు మందు మాత్రం ఫుల్గా వచ్చింది ఈరోజు, సంచి మొత్తం నిండింది. అగ్గా అబ్బా తమ్ముడు ఇలా పండగ మొత్తం సంచి నిండిపోయింది అమ్మది. ఎందుకంటే పైన ఆరబోసి వాస్తవంగా శివునికి మేము సగం ఆరబోసి ఎవరికైనా క్వార్టర్ ఇచ్చేస్తామండి, రిటర్న్ ఇచ్చేస్తాము. ఎందుకనంటే మనకున్న దోషాలు కానీ సంథింగ్ సంథింగ్ ఏదున్నా కూడా అవి మనకి వెళ్ళిపోవాలని చెప్పేసి అని మనం శివునికి పైన పోసేసి మిగతా అబ్బో పడుకుంది పెద్ద అమ్మ, అయిపోయింది కథ. ఇట్లా ఇస్తామన్నమాట. అది చాలా మంచిది. అది భైరవాష్టమి రోజు కావచ్చు, మిగతా రోజులు ఏ రోజైనా సరే హరిశ్చంద్ర ఘాట్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కొంతమంది ఐదు ఫుల్ బాటిల్ ఇస్తా అని చెప్పేసి అని దండం పెట్టుకుంటారు. బాబా శ్మశాన్ బాబా మాకు ఈ ఈ పలానా పలానా కోరిక తీరితే నీకు ఐదు ఫుల్ బాటిల్ వచ్చి నేను ఆడ వదిలిపెట్టిపోతా అని చెప్పేసి అని దండం పెట్టుకుంటారు. చాలామందికి జరిగింది. ఇక్కడ గొర్రెపోతులు, తర్వాత మేకపోతులు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి కోళ్ళు, ఆ శివునికి దండం పెట్టుకొని వదిలిపెట్టి వెళ్ళిపోతారు అనమాట. కోయడం కాదు, వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అంటే నా కోరిక తీరితే నేను ఇది వచ్చి నేను వదిలిపెడతాను, ఇలా చేస్తానని చెప్పేసి చేస్తుంటారు అనమాట. ఫారినర్స్ చూడండి, నైట్ ఇప్పుడు దగ్గర దగ్గర చాలా టైం అవుతుంది. ఫారినర్స్ కూడా వచ్చేసి మనం పెట్టిన చికెన్ తిని అబ్బా అబ్బా తమ్ముడు మామూలుగా లేదంటారు, సూపర్ ఉంది అసలు. ఎందుకనంటే వాస్తవం చెప్పాలంటే ఈ అమెరికన్స్ కూడా, అమ్మ పెద్దమ్మ లేచింది, లేచిందిరా పెద్దమ్మ లేచింది. అయితే ఈ అమెరికన్స్ వచ్చేసి ఘాట్ల చుట్టూ తిరుగుతూనే ఉంటారు తెల్లవార్లు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది సైట్ సీన్ కావాలి, మంచి లొకేషన్ కావాలి. వాళ్ళు ఎట్లాగో వాళ్ళు చల్లదనానికి వాళ్ళు అలవాటు పడి ఉంటారు. ఈ టైంలో ఏంటంటే వాళ్ళు కాశీకి వచ్చేసి మంచిగా ఇక్కడ తిరిగి మంచి ఇక్కడ ఐటమ్స్ అవి ఇవి తిని మంచిగా వెళ్తూ ఉంటారన్నమాట. ఇందులో లో బడ్జెట్, హై బడ్జెట్ వాళ్ళు ఉంటారు. ఈ అంతా లో బడ్జెట్ అనమాట ఘాట్లో తిరిగేటోళ్ళు. హై బడ్జెట్ వాళ్ళు కార్లో వస్తారు, పెద్ద పెద్ద బండ్లల్లో వస్తారు. ఒక హాఫ్ అన్ అవర్లో కాశీ విశ్వనాథ్, అన్నపూర్ణ, విశాలాక్షి మూడు దర్శనాలు చేసుకుంటారు. ఎందుకని అంటే లోపలికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఫారినర్స్ని అడుగుతారు, అగ్రి అంటే మీరు శివుణ్ణి నమ్ముతారా అని చెప్పేసి అని. అడ్డగోలుగా అట్లా లోపలికి పంపించారండి ఫారినర్స్ ఎవరిని వచ్చినా కూడా కాశీ విశ్వనాథ టెంపుల్కి. మీరు కాశీ విశ్వనాథ్ అంటే శివయ్యను మీరు నమ్ముతారా అని అంటే, ఆ నేను నమ్ముతాను అంటేనే వాళ్ళకి దర్శనం అనేది జరుగుతుంది, లేకపోతే మాత్రం లేదు. పెద్దమ్మ లేచింది, మా భైరవబాబాకు దర్శనం ఇచ్చింది. ఆహా, ఇక పోతూనే ఉంది ఇక. ఓకే ఓకే బాబా శ్మశాన ఈయన దర్శనం చేసుకోండి. కాశీకి వస్తే మాత్రం హరిశ్చంద్ర ఘాట్కి వచ్చి ఈయన దర్శనం మస్ట్ అండ్ should చేసుకోండి.